ప్రజా సమస్యల పరిష్కారం కోసమే అసెంబ్లీ పిటిషనర్ కమిటీ ఏర్పడిందని ఉపసభాపతి రఘురామకృష్ణరాజు తెలిపారు. పిటిషనర్ కమిటీ సేవలను ప్రజలు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యేలకు సమస్యలపై ఫిర్యాదు చేయాలని సూచించారు. విశాఖ ప్రభుత్వ అతిథి గృహంలో జరిగిన అసెంబ్లీ పిటిషనర్ కమిటీ తొలి సమావేశానికి రఘురామ హాజరయ్యారు. కమిటీ సభ్యులు గంటా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు, కొణతాల రామకృష్ణ, పల్లా శ్రీనివాసరావుతో పాటు ఇతర నేతలు పాల్గొన్నారు. చాలా చోట్ల భూ కబ్జాల సమస్యలు ఎక్కువవుతున్నాయని, నెలకు ఒక్కసారైనా సమావేశమై వాటిని పరిష్కరించేలా పనిచేస్తామని ఎమ్మెల్యేలు తెలిపారు.
పిటిషన్స్ కమిటీ తొలి సమావేశం చక్కగా సమావేశం జరిగింది. విధి విధానాలు, ఎంత ఫ్రీక్వెన్సీలో మనం మీట్ అవ్వాలి, ఇవన్నీ కూడా విపులంగా చర్చించుకున్నాం. ముందుగా మాకు విష్ణుకుమార్ రాజు గారు ఆయనకు వచ్చిన పిటిషన్స్ని ఒక 4 పిటిషన్స్ ఇవ్వడం జరిగింది. పల్లా సీను గారు గతంలో చాలా ఇంపార్టెంట్ పిటిషన్స్ మా అసెంబ్లీ సమావేశాలప్పుడు ఇవ్వడం జరిగింది. కానీ అప్పటికి పిటిషన్స్ కమిటీ ఇంకా ఫామ్ కాలేదు. సో అవన్నీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్లకి రాసి మొట్టమొదటిగా విశాఖపట్నంలో ఉన్న పిటిషన్స్ని టేకప్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నెల రోజుల్లో ఈ పిటిషన్స్ మీద విచారణ జరుగుతుంది. ఇప్పుడే మీ ద్వారా ప్రజలందరికీ కూడా అవేర్నెస్ వెళ్తుంది కాబట్టి మీరు సలహా చెప్పినట్టు కూడా ఇంకొన్ని చోట్ల కూడా అవగాహన కోసం మేము ఇతర తిరుపతిలో, విజయవాడలో కూడా మీటింగులు పెట్టి ఈ అవేర్నెస్ కూడా తెలియజేస్తాం. ఖచ్చితంగా మేమందరం కూడా సభ్యులందరూ సీనియర్సే. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వీలైనంత మినిమం నెలకు ఒక్కసారి, అవసరమైనప్పుడు నెలకు 2 సార్లు అయినా సరే మనం కలవాలి. కోరం సమస్య కూడా లేదు. ఖచ్చితంగా కమిటీని ఒక బాధ్యతగా తీసుకుని వర్క్ చేసి ప్రజలందరికీ ఆమోదయోగ్యంగా ఉండేలాగా వ్యవహరిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.